जटाटवीगलज्जलप्रवाहपावितस्थले घवेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां ढमड्ढमड्ढमड्ढमन्निनादमड्ढमर्वयं चकार चण्डताण्डवं तनोतु न शिव शिवं शिवं।
ఈ త్రేతాయుగం నాటి శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించింది ఎవరో కాదు, మహాశివ భక్తుడు పరశురాముడు. అయితే ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించడమే కాకుండా ఈ గుడిని కూడా పరశురాముడే కట్టి ఇక్కడ ఉన్న ఒక బ్రాహ్మణుడికి ఆ మంత్రాలు, శివునికి చేయాల్సిన పూజ పునస్కారాలు అన్నీ నేర్పించి మరీ వెళ్ళాడంట. ఇక ఆనాటి నుండి తరతరాల నుండి ఈ శివలింగానికి ఒక్క రోజు కూడా పూజ చేయకుండా లేదనమాట. సో ఈ శివలింగము, ఈ శివుడి గుడి, వైకోంలో ఉన్న ఈ మహాదేవ మందిరము చాలా పవర్ఫుల్ అంటారు, చాలా శక్తివంతమైనది. సోమవారం ఉదయం సన్ రైజ్ టైంలో వచ్చామన్నమాట. చాలా చక్కగా ఉంది, ఆహ్లాదకరమైన వాతావరణం. శబరిమల భక్తులు ఎంతమంది ఉన్నారో. ఈ గుడిలో ప్రదక్షిణ చేయడానికి కూడా ఒక విధానం ఉందన్నమాట. సో దాని ప్రకారమే చేయాలి ప్రదక్షిణ. మీకు నందీశ్వరుడు కనిపిస్తున్నాడు కదా అక్కడ. ఇక్కడ మీరు చూసే ఇసుకంతా రివర్ శాండ్. ఇక శివలింగాన్ని ఇక్కడ చూడడానికి 6 మెట్లు దాటి ఒకవైపు ప్రదక్షిణ చేసి వెళ్తేనే శివలింగం కనిపిస్తుంది. సో అలా ఎందుకు కట్టారు అంటే 6 అవగుణాలు, కామం, లోభం, మోహం, ఇంకా అంటారు కదా మదం, ఈగో, జలసి, ఇవన్నీ 6 రకాల చెడు ఆలోచనలు మనం వదిలేస్తేనే మనకి ముక్తి, మోక్షం దొరుకుతుంది. సో దానికి సింబాలిక్గా ఇక్కడ 6 మెట్లు వైపు నుంచి ఒక వైపు నుంచి ప్రదక్షిణ చేస్తేనే శివలింగం కనిపించేలాగా ఇక్కడ అద్భుతంగా శివలింగాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. Here I have met this kind man. So he's telling us about this banyan tree there. ఆ మర్రి చెట్టు దగ్గర నిల్చుంటే, ఆ పొజిషన్లో నిల్చుంటే ఈ గుడికి 4 ద్వారాలు ఉంటాయి కదా, 4 ద్వారాలు కనిపిస్తాయి అని చెప్పి ఇక్కడ ఈ పెద్ద మనిషి నాకు చెప్తున్నారనమాట. Thank you, thank you sir, thank you. So ఈయన లోకల్, అట్లా మనం అన్ని చూసి ఇలా మాట్లాడుతుంటే వాళ్ళకు కూడా సరే ఈ అమ్మాయి ఏదో చేస్తుంది అని చెప్పి ఇంకొక 4 మాటలు గుడి గురించి మనం తెలుసుకోవాల్సిన విషయాల గురించి వాళ్ళంతటా వాళ్ళే వచ్చి చెప్తుంటారు మనకి. అదే జరిగింది ఇప్పుడు. సో ఇదే అన్నమాట ఆ మర్రి చెట్టు. అంటే ఈ మర్రి చెట్టు పొజిషనింగ్ ఎలా చేశారంటే కరెక్ట్గా ఇక్కడ నిల్చుంటే ఈ గుడికి ఉన్న 4 ద్వారాలు కనిపిస్తాయంట ఇక్కడ నుండి. సో అదే ఇందాక మనకి ఆ పెద్ద మనిషి చెప్తున్నారనమాట. సో అది ఇంకోండి అక్కడ ఒక ఆమె వస్తుంది కదా, అది 1, అది 2, ఇది 3, అటు 4. సో ఇలా అంటే మనం ఏదో అనుకుంటాం కానీ అప్పుడు ఆర్కిటెక్చర్ అదంతా అసలు డిగ్రీలు సైన్స్లు లేనప్పుడు కూడా వాళ్ళు ఎలా అంటే ఏ విధంగా ఏ సైన్స్ బేసిస్లో కట్టారు అనేది మనకు అర్థం కాదు. కానీ టెంపుల్స్లో విజ్డమ్ ఉంటుంది, వెల్త్ ఉంటుంది. సో ఇలా మన హిందూ గుడులు దేవుళ్ళు వెనుకాల ఎంతో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది అనమాట. సో అది మనం అర్థం చేసుకుంటే చాలా మనశ్శాంతిగా, చాలా ప్రశాంతంగా, చాలా ఆనందంగా ఇలా మనకి ఇష్టమైన పనులు చేసుకుంటూ చక్కగా ఉండొచ్చు. ఓం నమః శివాయ.